నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. Tula rasi 2025 వార్షిక ఫలితాలు. ఈసారి ఉంటుందంటే వేదాంతం చక్రం తిప్పుతారు మీరు. మీరే విష్ణుమూర్తి, ఫ్రాంక్గా చెప్తున్నా. మీరు ఆ ఫీలింగ్లో ఉంటారు. అంటే మీ ఫ్రెండ్స్ సర్కిల్ చుట్టూ మామూలుగా విష్ణుమూర్తి ఎట్లా మారుతారు ఎప్పుడైనా గమనించారా మీరు? లక్ష్మీదేవితో, శివుడితో, ఎవరితో, బ్రహ్మతో చాలా ఇంటలెక్చువల్గా వేదాంతం మాట్లాడతారు. దైవికమైన వేదాంతం అంటే మనకు చాలామందికి తెలియదు. మన జీవితాలు ఒక 5% 10% అర్థం చేసుకున్నాం. ఫ్రాంక్గా చెప్పాలంటే 100% అర్థం చేసుకోవాలంటే చాలా తక్కువ మంది అర్థం చేసుకున్నారు భూమి మీద. ఏ రమణ మహర్షి, పుట్టపర్తి సత్యసాయిబాబా, కొంతమంది అర్థం చేసుకున్నారు జీవితాన్ని. ఎక్కువ మంది అర్థం చేసుకోలేకపోయారు, చేసుకోలేరు. సో ఈసారి మీరు ఇప్పుడు పుట్టపర్తి సాయిబాబాకి ఎందుకు అట్రాక్ట్ అయ్యారు జనాలు? వేదాంతం. తర్వాత మన సద్గురువుకి ఎందుకు అట్రాక్ట్ అయ్యారు? వేదాంతం, సాహిత్యం. ఒక జీవితానికి ఒక వేదాంతం ఉంటుంది. అది మాట్లాడడం వల్ల చాలా ఫ్యాన్స్ గ్యాదర్ చేస్తారండి. మీరు ఎక్కడో మీ స్థాయి బట్టి, మీరు మీడియాలో ఉన్నారైతే కోట్ల మంది, లక్షల మంది, మీరు మీ ఆఫీస్లో ఉన్నారైతే 100 మంది, మీ ఇంట్లో ఉంటే నలుగురు ఐదుగురు. సో బేసిక్గా వేదాంతం మాట్లాడతారు, వేదాంతాన్ని నమ్ముతారు. దృష్టికోణం మారిపోతుంది. ఇప్పటిదాకా ఏం ఆలోచించాడంటే తులారాశి వాడు, బేసిక్గా తులారాశి అంటే ఏంటి తెలుసా? బ్యాలెన్స్, తులమానం ఉంటుంది కదా. సో జీవితం అంటే మనం బ్యాలెన్స్ చేయాలి, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మనం జాగ్రత్తగా ఉంటే జీవితం కూడా జాగ్రత్తగా ఉంటుంది. మనం ఎంత కష్టపడితే అంత రిజల్ట్ వస్తుంది. మనం ఎంత రిస్క్ తీసుకుంటే అంత ప్రాఫిట్ రావచ్చు. అదంతా బ్రేక్ చేసేస్తారు. మీకు ఒక స్థితి కారకుడు ఒకడు ఉన్నాడు, అతనే మొత్తం కంట్రోల్ చేస్తున్నాడు, ఆయన విష్ణుమూర్తి. నేను ఇవాళ నుంచి అతన్ని నమ్ముతున్నాను, అతను చెప్పేవి నేను అవే మాట్లాడతాను అని ధోరణిలోకి వచ్చి మొత్తం దేవుడి మీద వదిలేసి మీ పని మీరు చేస్తారు.
అదృష్టం కూడా దేవుడిస్తాడు, కానీ అది ఇవ్వడానికి మనం మంచిగా మాట్లాడాలి, పాజిటివ్గా మాట్లాడాలి, పాజిటివ్గా పనిచేయాలి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ 10 మందికి అన్నం పెట్టాలి. సో ఈ సంవత్సరం అన్నదానం కార్యక్రమాలు మీరు చేస్తారు, గుళ్ళకి వెళ్తారు, విపరీతంగా అన్నదానం చేస్తారు, అదైతే గ్యారంటీ. మాట కూడా చాలా గొప్పగా ఉంటుంది. తర్వాత ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఈ సంవత్సరం చాలామందికి జాబులు పోతే మీకు మాత్రం జాబు అలా స్టాండర్డ్గా ఉంటుంది, మీ జాబు ఎక్కడికి పోదు. ఎంత వింతగా ఉంది చూడండి. మీరు ఫర్ ఎగ్జాంపుల్ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఉన్నారు, రిసెషన్ వచ్చేసింది, అందరికీ జాబులు పోతున్నాయి. మీ తులారాశికి మాత్రం అలా ఉంటుందండి. మీ చేసుకున్న అదృష్టం, జాబ్ ఎక్కడికి పోదు, మీరు ఫుల్ సేఫ్, పండగ చేసుకోవచ్చు మీరు. తర్వాత టూర్లు విపరీతంగా వేస్తారు, టూర్లు ట్రావెళ్ళు విపరీతంగా. ప్రేమ అనేది జీవితంలోకి రాబోతుంది. ప్రేమ మిమ్మల్ని లాగేసుకుంటుంది, మీరు ప్రేమ వైపు అట్రాక్ట్ అవుతారు. అంటే కొత్త అమ్మాయి, ఒక స్త్రీ మీ జీవితంలో రాబోతుంది, మీ జీవితాన్నే మార్చేస్తుంది. కుర్రోళ్ళకి చెప్తున్నా నేను, సీనియర్సు వాళ్ళు దీన్ని కన్సిడర్ చేసుకోవద్దు. సో అది కూడా మీ మాటలకి చెప్పాను కదా, మాటలు బాగా మాట్లాడతారు ఈసారి, మాటలు కనెక్ట్ అయితేనే మీవి. సో ఒక స్త్రీ మీ జీవితంలో రాబోతుంది, ఆమె వల్ల చాలా మంచి జరుగుతుంది మీకు. జాబ్ ఎక్కడికి పోదు, నిలబడుతుంది. దాన ధర్మాలు చేస్తారని చెప్పాను. వ్యాపారం గనక మీరు చేస్తే మీరు అసలు ఇమాజిన్ చేయలేరండి, అంత డబ్బు వస్తుంది, అసలు మీరు ఊహకు కూడా అందదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి 21కి 21 సీట్లు వచ్చాయి కదా, అలా మీకు 100% సక్సెస్ అనమాట. మీరు ఎక్కడ పోటీ చేస్తే, ఎక్కడ వ్యాపారం పెడితే 100కి 100% ప్రాఫిట్, లాస్ అనేదే ఉండదు. ఒకవేళ వ్యాపారం చేస్తే 0% లాస్ ఎవరికైనా ఉంటుందా అండి? ఇలా తులారాశి వాళ్ళకు ఉంది. కానీ మీరు వ్యాపారం చేయాలంటే మీకు 10 ఆటంకాలు వస్తాయి. కానీ మీరు 10 ఆటంకాలు దాటి ముందుకెళ్ళి అడుగేస్తే 100కి 100% పవన్ కళ్యాణ్కి వచ్చినట్టు మీకు సక్సెస్ వస్తుంది, గుర్తుపెట్టుకోవండి. సో దేనికి భయపడే అవసరం కూడా లేదు. నేను చెప్పాను కదా, అసలు భయాలు ఆందోళనలు అన్నీ పోయాయి, ఆనందాలు అన్నీ పోయినాయి, మన పని మనం చేసుకోవడమే అంతే. చెప్పాను కదా. బాగుందండి తులారాశి చూసుకుంటే ఈసారి ఫ్రాంక్గా మాట్లాడాలంటే 90 మార్క్స్ ఇస్తాను నేను వీళ్ళకి, అంతా బాగుంది తులారాశి వాళ్ళకి. కానీ ఒకటి దీంట్లో ఒక్క మైనస్ పాయింట్ ఉంది చెప్పాలి.
మీరు ఈసారి ఎదురువాడిని తప్పు అని వేలెత్తి చూపొద్దు, గుర్తుపెట్టుకోండి. ఏదైనా ఉంటే మీ లోపలే పెట్టుకోండి. నువ్వు తప్పురా అని ఎవరికైనా మీరు చెప్పారో మీ ప్రాబ్లం అవుతుంది, గుర్తుపెట్టుకోండి. Be in your limits. మీ పని మీరు చేసుకోండి, మీ వ్యాపారాలు మీరు చేసుకోండి, మీ ఉద్యోగాలు మీరు కాపాడుకోండి, హ్యాపీగా ఉండండి. అనవసరంగా వెళ్ళి ఎవరిని గెలకొద్దు. అది జరిగితే చాలా డ్యామేజ్ అవుద్ది మీ వ్యాపారానికి, గుర్తుపెట్టుకోండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఈసారి చెప్పదగ్గది ఏంటంటే మాట కొంచెం తిన్నగా రానివ్వాలి. ఇప్పుడు నేను అహం బ్రహ్మాస్మి, నేను సర్వస్వం అని ఒక ఫీలింగ్ వస్తుంది కదా, చెప్పాను కదా, మాట్లాడుకున్నాం కదా మనం. కొంచెం మనిషి ఫ్రీ అవుతే నేను తోపుతురం అనుకుంటాడు. కొన్ని డబ్బులు వచ్చేస్తే, లేకపోతే ఒక మానసికంగా ఒక ఆందోళన పోతే కొంచెం గర్వం అనేది వస్తుంది. ఆ గర్వం కంట్రోల్ చేసుకోండి చాలు. కొంచెం లిమిట్లో ఉండండి. ఎవరితో పడితే వాడితో పెట్టుకోవద్దు. ఎస్పెషల్లీ వృషభ రాశి వాడితో అయితే అస్సలు పెట్టుకోవద్దు. సో అంతా బాగుంది, కానీ కొంతమందికి జాతకాలే పుట్టుకరీత్యా జాతకాలు బాగా, వాళ్ళు ఏం చేసుకోవాలి, ఏ పరిహారం చేసుకోవాలి. సో తులారాశి అంటే అమ్మవారు లక్ష్మీదేవి, అష్టలక్ష్మి గుడికి వెళ్ళండి, అమ్మవారికి ఓ చీర అర్పించండి. లేకపోతే మీకు తెలిసిన ఎవరైనా స్త్రీకో కన్యకో ఒక చీర గిఫ్ట్గా ఇవ్వండి. మంచి అందమైన చీర, మంచి వైట్ కలర్ చీర, మంచి బార్డర్లు ఉండాలి. <laughs> మీ ఇష్టంలో ఇంకా నేను ఏదో చెప్తున్నాను, అంత డీటెయిల్ అవసరం లేదు. ఒక చీర గిఫ్ట్ ఇవ్వండి మీరు. మగవాళ్ళకైతే కండువ కూడా ఇవ్వచ్చు, మీరు ఇస్తారంటే షర్ట్ కూడా ఇవ్వచ్చు. కానీ స్త్రీమూర్తికి ఇస్తే బాగుంటుంది. అమ్మవారికి, మీ ఫ్రెండ్కి, మీ సిస్టర్కి ఒక చీర ఇవ్వండి. అన్నదానాలు ఎప్పుడైనా దానాలే మనం ఈ చెడు కర్మల నుంచి బయటకు తీసుకొచ్చేది. పక్కన వాడికి హెల్ప్ చేస్తేనే కదా దేవుడు మనకు హెల్ప్ చేసేది. అది తులారాశి వాళ్ళు అర్థం చేసుకోవాలి. సో ఎప్పుడైనా మనకు టైం బాగాలేదంటే మనం ఫస్ట్ చేయాల్సిన పని దానం. సో తులారాశికి బాగానే ఉంది. ఒకవేళ మీకు స్ట్రగుల్స్ వస్తున్నాయి, హర్డిల్స్ వస్తున్నాయి అంటే ఇది చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు తులారాశి ఇప్పుడు హెల్త్ బాగాలేదు, పేషెంట్స్కి మెడిసిన్స్ దానం చేయండి. బ్యాండేజీలు, ప్లాస్టర్లు, బ్యాండేడ్లు హాస్పిటల్లో హెల్ప్ చేయండి జనాలకి. సో చాలా సింపుల్ ఉంటాయి రెమెడీస్, పెద్దగా కాంప్లికేటెడ్ ఏమి ఉండవు జీవితంలో. ఏం లేదు, కొంచెం దాన ధర్మాలు చేయండి, పాజిటివ్గా మాట్లాడండి, అంతే. స్పెషల్గా ఈ తులారాశి వాళ్ళకైతే చీర దానం చేయండి అని చెప్తా, ఒక 2-3 చీరలు. సో అంతా బాగానే ఉంటుంది, అంతా బాగానే ఉంది. చాలా కూల్గా కాలు మీద కాలేసుకొని హ్యాపీగా ఉంటారు. విష్ణుమూర్తి ఎంత హ్యాపీగా కదా ఉంటాడు, మీకు తెలుసు.
లక్ష్మీదేవి పక్కనే ఉంటుంది, డబ్బులు గలగల శబ్దం చేస్తూ ఉంటాయి. సో మీ పక్కన డబ్బులున్నా కూడా మీరు చాలా కూల్గా ఉంటారు, మంచి బాగా ఎంజాయ్ చేస్తారండి మీరు. నాకే కుళ్ళేస్తుంది మీ మీద. అంత బాగుండాలి, అంత మంచి జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.